వ్యాపార రాజకీయ రంగాలలో అపార అనుభవం ఉన్న అగ్రజుడు, ద్విగుణ సంపన్నుడు, నీతి నిజాయితీకి ఎల్లప్పుడూ కట్టుబడి ఉండే కుటుంబం, మంచికి మానవత్వానికి మారుపేరుగాంచిన కుటుంబం నుండి వచ్చి రాజకీయాలలో ప్రజాసేవలో నిస్వార్థంగా నీతిమంతంగా ముందుకు సాగుతూ అనతి కాలంలోనే ప్రతి ఒక్కరి ఆశీస్సులు అందుకున్న మంగరాజు గారు ఈరోజు డాక్టరేట్ అందుకోవడం అనేది ఎంతో సంతోషంగా ఉంది. తల్లిదండ్రులు ఇరువురు నిరంతర శ్రమజీవులు. వారు ప్రతి రక్తపు చుక్కలను చెమట బిందువులుగా మార్చి తన సంతానమును కంటికి రెప్పలా చూసుకుంటూ ఎటువంటి లోటు లేకుండా పెంచి పెద్ద చేయడమే కాకుండా సంఘంలో ఉన్నతులుగా తీర్చిదిద్దిన దైవ సమానులు మాతృమూర్తులైన పద్మావతి తాతారావు గారి పెంచిన పెంపకం మరువలేనిదని, వారు అందించిన ప్రోత్సాహం చెప్పలేనిదని చెప్పవచ్చు. ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి వన్నె తెస్తూ కుటుంబాన్ని సజావుగా నడపడమే కాకుండా తాను చేస్తున్న అన్ని కార్యక్రమాలలో వెన్నుదన్నుగా నిలిచి సంపూర్ణ ప్రోత్సాహం అందిస్తున్న జీవిత సహచరిని రాకతో తనకు అద్భుతంగా ఉందని తన మాటగా మంగరాజు గారు అన్నారు. తల్లిదండ్రులు అందించిన ప్రోత్సాహాన్ని, స్పోర్టివ్ని స్ఫూర్తిగా తీసుకుని తల్లిదండ్రుల మాట జవదాడకుండా చదువులో ఉన్నతగా రాణించి ఈరోజు మెరైన్ ఇంజనీర్ బాబు, పాప సిఏ పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కుటుంబ నేపథ్యంలో చిన్నప్పటి నుంచి కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నామనే ఈ కుటుంబం అంటే చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకమని చెప్పవచ్చు. మంగరాజు అంటే పరిచయం అక్కర్లేని ఒక సామాజిక సమాజ సేవకుడని చెప్పడంలో అతిశయోక్తి కాదు. రానున్న కాలంలో కూడా ఇదే పార్టీలో కొనసాగుతూ సమాజ సేవలో, ప్రజోపయోగ కార్యక్రమాలలో, ప్రజా సమస్యల పరిష్కారంలో అందరికంటే ముందుంటానంటున్న డాక్టర్ మంగరాజు గారికి రానున్న కాలంలో కూడా ఎప్పటి వలె ప్రస్తుతం కూడా వెన్నుదన్నుగా నిలిచి ఆయన చేస్తున్న అన్ని కార్యక్రమాలకు అండగా ఉండాలని ఆశిస్తూ రానున్న కాలంలో మరిన్ని పదవులు అలంకరించాలని కోరుకుందాం.
నా పేరు కులుకూరు మంగరాజు.
గట్టి చెప్పండి.
నా తల్లిదండ్రులు కులుకూరు సుబ్బారావు, తాతాలు అంటారు. మా అమ్మగారి పేరు పద్మావతి, నా శ్రీమతి పేరు సువర్ణరత్న. నేను పదహారవ ఏటే టెన్త్ క్లాస్ పూర్తి చేసిన తర్వాత, విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత మా నాన్నగారు వ్యాపారానికి నన్ను తీసుకురావడం, అక్కడ అచ్చ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వ్యాపారాన్ని వదిలిపెట్టకుండా చేయడం, అందులో భాగంగా పదో తరగతి అయిన తర్వాత నేను వ్యాపారంలో రావడం కాకుండా తర్వాత నేను బిఏ పూర్తి చేసి ఎంబీఏ కూడా పూర్తి చేసి నేను ఉన్నాను. నేను చదువుకున్న రోజుల నుంచే సహాయ సహకారాలు ఎవరికైనా అవకాశం ఉంటే చెయ్యాలి అని చెప్పి నా తల్లిదండ్రులు నాకు చెప్పడం, దానిలో భాగంగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడైనా పేదవారు ఉన్నా మనకు చేతనైన సాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజు వరకు కార్యక్రమాలు చేస్తూ వెళ్తున్నాం. అలాగే మొట్టమొదటిగా స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్లో పేదవారికి కళ్ళు ఆపరేషన్ జరిగితే అక్కడ పేదవారికి పళ్ళు, రొట్లు, బిస్కెట్లు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి కార్యక్రమంగా నేను ఆ రోజు చేయడం, ఆ రోజు నాతో పాటు బెల్లాల సత్యానందం గారు కీర్తిశేషులు, ఆయన నా వెన్నంటే ఉంటూ ఈ రోజు వరకు కూడా నా తల్లిదండ్రుల దీవులు కానీ ఆయన కానీ నాకు వెన్నంటే ఉన్నారు. అలాగే నేను డిగ్రీ పూర్తి చేసినా సరే నా వ్యాపారాన్ని ఎక్కడ అశ్రద్ధ చేయకుండా వ్యాపారాన్ని తీసుకుని వెళ్తూ, మేము ముగ్గురు బ్రదర్స్, నాకన్నా పెద్ద అయినా నాకన్నా చిన్న అయినా, అలాగే మాకు సిస్టరు. కార్యక్రమాల్లో నేను చురుగ్గా పాల్గొనడమే కాకుండా నా తల్లిదండ్రుల ఆశయాలని నేను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను గాజువాకలో ఉన్నటువంటి అనేక వాసవి సేవా సంస్థల ద్వారా, ఆర్యవైశ్య సంఘాల ద్వారా నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక పదవులు పొందుతూ, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఆర్యవైశ్య మహాసభలో నేను అనేక పదవులను అలంకరించడమే కాకుండా నా యొక్క సిన్సియారిటీని, నా యొక్క పనిని చూసి వాళ్ళందరూ కూడా నాకు వాళ్ళ కమిటీలో నన్ను వేసుకోవడం, దానికి వెన్ను తెచ్చే విధంగా తప్ప ఎక్కడ ఎటువంటి తప్పు పని కానీ ఇటు చేయకుండా అన్నీ మంచిగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి మనం ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. అందులో భాగంగానే నాకు స్టీల్ ప్లాంట్ల వారు సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో సంస్థ వారు ఉగాది పురస్కారం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గాజువాకలో ఆర్యవైశ్యం కానీ, వాసవి సేవా సదను, వాసవి సేవా ట్రస్టు, అమ్మా వాసవి సేవా ట్రస్టు, గాజువాక, అలాగే పెదగంట్యాడ ఆర్యవైశ్య సంఘం, పెదగంట్యాడ వాసవి క్లబ్, గాజువాక వాసవి క్లబ్బు, పెదనడుపూరు, అన్నిటికన్నా ముఖ్యంగా నా తల్లి లాంటి ఆర్యవైశ్య సంఘం నడుపూరు మొట్టమొదటి ఆర్యవైశ్య సంఘం, అక్కడి నుంచే మీ అందరం కూడా ఈ స్థాయికి వచ్చామని చెప్పి చెప్పడానికి గర్వపడుతున్నాం. అలాగే గాజువాక ఆర్యవైశ్య సంఘం కూడా నాకు ఎక్కువగా నాకు సపోర్ట్ చేస్తూ ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. సభ్యులు అందరూ కూడా ఈ రోజు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారంటే ప్రతి ఒక్క సభ్యుడు నా స్నేహితులు కానీ మిత్రులు కానీ అందరూ నాకు సపోర్ట్ చేయడం వల్లే జరిగింది. అలాగే నేను ఎన్సిఆర్సి గ్రూప్ అనేది ఢిల్లీలో ఉంటుంది, నేషనల్ కన్జ్యూమర్ రైట్ ఆర్గనైజేషన్ అని. దాంట్లో కూడా నేను అనేక సేవా కార్యక్రమాలు, వాళ్ళు చేసే కార్యక్రమాలు నేను పార్టిసిపేషన్ చేయడం, ఎక్కడైనా ఏదైనా కన్జ్యూమర్ ప్రాబ్లం అయితే చేయడం జరిగేది. అందరూ కూడా మిత్రులు రామానుజ స్వామి గారు, అలాగే అనేక మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ ఆశీర్వాదంతో నాకు ఈ రోజు ఈ డాక్టరేట్ అనేది ఇవ్వడం జరిగింది. సోషల్ సర్వీస్ మీద కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు నామినేషన్ స్వీకరణ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా పెట్టమని చెప్పి రామానుజ స్వామి గారు నాకు సపోర్ట్ చేయడం, పెట్టిన తర్వాత ఆ యొక్క కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు, డిజిటల్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు నాకు డాక్టరేట్ సెలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని గత ఈ నెల ఆరో తారీఖున ఢిల్లీలో నోయిడాలో ఒక హోటల్లో పెద్ద ప్రోగ్రాం పెట్టి ఆ కార్యక్రమంలో నాకు డాక్టరేట్ అందజేయడం జరిగింది. నేను అసలు యాక్చువల్గా డాక్టరేట్ అందుకునే అనుకుంటానా అనే పరిస్థితి నుంచి ఆ డాక్టరేట్ అందుకున్న తర్వాత ఇది నిజమా అనే పరిస్థితి. ఎందుకంటే ఎంతో మంది ఎన్నో సేవా కార్యక్రమాలు నాకన్నా ఎక్కువ చేసిన వాళ్ళు ఉంటారు, కానీ నాకు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా సర్వీసు ప్రతి ఒక్కరికి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కోవిడ్ టైంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక కార్యక్రమాల్లో కోవిడ్లో కూడా మేము భయపడకుండా మా వాసవి సేవా ట్రస్ట్ కానీ ఆర్యవైశ్య సంఘం కానీ ఈ ట్రస్టుల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవన్నీ కూడా నేను ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలుగా నేను చేస్తున్న సేవా కార్యక్రమాల తాలూకు ఒక ప్రొఫైల్ తయారు చేసి ఆ ఫొటోస్ కానీ పేపర్ కటింగ్స్ అన్నీ కూడా ఒక ప్రొఫైల్లో తయారు చేసి దాన్ని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారికి పంపించిన వెంటనే వచ్చిన నలభై నామినేషన్లో నా యొక్క నామినేషన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. దానికి రామానుజ స్వామి గారికి కానీ అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారికి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో నేను ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ నా చేత నేను సహాయం చేస్తాను. అలాగే నా పిల్లలు కానీ, మా అబ్బాయి మెరైన్ ఇంజనీర్గా కంప్లీట్ చేసి ఆయన కంప్లీట్ అయింది. మా పాప కూడా సిఏ ఫైనల్కి వచ్చింది. వీళ్ళిద్దరూ కూడా నాకు రెండు కళ్ళు. అలాగే నాకు నా భార్య కూడా నాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా నా తల్లిదండ్రులు, నా మా నాన్నగారు కీర్తిశేషులు సుబ్బారావు గారు తాతాలు గారు, అలాగే మా అమ్మగారు పద్మావతి గారు, ఆయన సంరక్షణలోనే నేనున్నాను. ఖచ్చితంగా ఆవిడ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఎల్లవేళలా ఉంటాయి కాబట్టి నాకు ఇంకా ముందు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఆ మా అమ్మగారిని ఆశీర్వదించమని చెప్పి, అలాగే వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని కూడా నేను కోరుకుంటూ, ముఖ్యంగా నేను ఇందులోకి మా యొక్క జాతిపిత రాష్ట్రపిత గాంధీ గారు కానీ, పొట్టి శ్రీరాములు గారు కానీ, అలాగే పెద్దలు తమిళనాడు గవర్నరు, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొణిజేటి రాశి రాజశేఖర్ గారి ఆశీస్సులు కూడా నాకు ఎన్నో ఎల్లవెల్లా ఉంటూ నేను ముందుకు వెళ్తానని చెప్పి vysakhinews ద్వారా నేను తెలియజేస్తున్నాను.